NEWS 8 news కి స్వాగతం. విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా రేపు జరగబోయే ర్యాలీని విజయవంతం చేయాలని అనంతపురం డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి పిలుపునిచ్చారు. నగరపాలక సంస్థ కార్యాలయంలోని డిప్యూటీ మేయర్ ఛాంబర్లో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సూపర్ 6 హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. విద్యుత్ ఛార్జీల పేరుతో ప్రజలపైన అదనపు భారాన్ని మోపుతోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా తప్పుపడుతున్నామని కోగటం తెలిపారు. రైతులకు న్యాయం చేయడం విషయంలోనూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనంతపురం బ్రహ్మంగారి గుడి నుంచి పవర్ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగుతుందన్నారు. వైసీపీ శ్రేణులు ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కోగటం విజయభాస్కర్ రెడ్డి కోరారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తయింది. తెలుగుదేశం ప్రభుత్వ అప్రజాస్వామిక విధానాలు, ప్రజాకంటక విధానాలు ఈరోజు ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్న తీరు తెన్నులను మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి సమున్నత నాయకత్వంలో ఒక ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా ప్రజాపక్షాన పోరాడుతూ మొన్ననే రైతులకు సంబంధించి అన్ని రకాల ప్రయోజనాలు ఒనగూర్చే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ విఫలం చెందింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ర్యాలీకి పిలిపివ్వడం జరిగింది. మరి అటువంటి ప్రయత్నంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో పెద్ద ఎత్తున ఈ ర్యాలీ విజయవంతం కావడం ద్వారా స్పష్టంగా అర్థమవుతోంది, జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన ప్రజా పోరు యాత్రను ఎంచుకున్నాడో, పోరు బాటను ఎంచుకున్నాడో అది విజయవంతమైంది. అటువంటి ప్రయత్నంలో భాగంగానే మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది, విద్యుత్ ఛార్జీలు ఒక్క పైసా పెంచకుండా, ప్రజలపై ఒక్క పైసా భారం పడకుండా రాష్ట్రంలో సంపదను సృష్టిస్తా, ఈ రాష్ట్ర ఆర్థిక పురోగతిని సాధిస్తామని చెప్పిన తెలుగుదేశం పార్టీ మరి ఈనాడు చేస్తున్నదేంటి? అధికారం లేకొచ్చిన తర్వాత ప్రజలకు సంబంధించిన ఏదైతే సిక్స్ ప్యాక్ అని చెప్పడం జరిగిందో ఆ ప్యాకేజీ, ఆ ప్యాక్ ఏమైందో అర్థం కావడం లేదు. ఈరోజు రైతులకు, ప్రజలకు సంబంధించి దాదాపుగా 15,490 కోట్ల రూపాయలు భారాన్ని మోపుతున్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ తీరుతెన్నులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సంపద సృష్టిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు ప్రజల సంపదను దోచేస్తున్న తీరుతెన్నులు, వ్యవహారాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి నియోజకవర్గ కేంద్రాలలో పెద్ద ఎత్తున ర్యాలీ, ధర్నా లాంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పిలిపివ్వడం జరిగింది. ఈ సందర్భంగా తక్షణమే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలపై మోపాలని చూస్తున్న ఈ 15,490 కోట్ల భారాన్ని ఉపసంహరించుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. మరి అంతేకాకుండా ఈ 6 సంవత్సరాల తెలుగుదేశం పరిపాలనా కాలంలో ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు ఒరగూర్చే కార్యక్రమాలు కాకుండా కేవలం కక్షపూరితంగా వ్యవహరించడం జరుగుతోంది. ఈ ప్రభుత్వం ఫలానా పథకం అమలు పరచలేదు అంటే వారి మీద కేసు పెడుతున్న వ్యవహారాలను మనం చూస్తూ ఉన్నాం. థర్డ్ డిగ్రీ కూడా వాళ్ళ మీద వ్యవహరిస్తూ మానసికంగా కృంగదీసి ప్రజాస్వామిక విలువలను తుంగలో కొడుతున్న వ్యవహారాలని చూస్తున్నాం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు మేము ప్రజాపక్షాన ఏ రకమైన పోరాటాలకైనా త్యాగాలకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ పెట్టే ఏ రకమైన హింసాత్మక సంఘటన భరించేందుకు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు మేలు ఒరగూర్చే విషయంలో ఎక్కడ రాజీ కాకుండా ప్రజాపక్షాన మేము పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని. అనంతపూర్ నగరంలో పాతూరులోని బ్రహ్మంగారి గుడి నుంచి ర్యాలీ మొదలై Gandhi Bazar one town police station మీదుగా అలాగే పాతూరులో ఉండే పవర్ స్టేషన్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా లాంటి కార్యక్రమాలు, వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది సూపరింటెండెంట్ ఇంజనీర్కు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఇప్పటినే విన్నవిస్తున్నాం, ప్రజలపై ఏ రకమైన సంక్షేమాన్ని సంక్షోభంలో దొక్కినారు మీరు. మరి అదేవిధంగా ప్రజలకు కొనగూరే ఏ ఒక్క ప్రయోజనాన్ని కూడా ప్రజలకు అందించలేకపోయారు. రైతుల ప్రయోజనాలు తొంగలు ఎక్కారు. మరి ప్రతి ఇంటికి భారం మోపే ఇక విద్యుత్ ఛార్జీల విషయంలో కూడా మీరు ఈ రకంగా ముందుకు పోతే గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇదే విద్యుత్ ఇష్యూలో 100 రోజులు పెద్ద ఎత్తున ఒక ఆర్థిక అంశం మీద భారతదేశ రాజకీయ చరిత్రలో 100 రోజులు ఆందోళన కొనసాగింది అంటే అదో తెలుగుదేశం పార్టీ ఇలాంటి విద్యుత్ ఉద్యమంలోనే కొనసాగింది. మరొక్కసారి ఇది పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తున్నాం.